Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా ఏదైనా విషతుల్యమైనటువంటి ఆహారం తిన్నప్పుడు దాన్ని కక్కించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో కొంతమంది తెలిసి తెలియక ఖరాబ్ అయినదో లేదంటే ఫుడ్ పాయిజన్ లాంటిది అయినప్పుడు కడుపులో ఉన్న ఆహారం మొత్తాన్ని బయటికి తీసుకురాలేరు. సో అలాంటి సందర్భాలలో, అంతేకాకుండా కొంతమందికి పెట్టుడు మందు కానివ్వండి, కడుపులో ఏదన్నా ఫుడ్ సరిగా అరగకపోవడం వల్ల కానివ్వండి, ఎక్కువగా ఫుడ్ తిన్నప్పుడు డైజెషన్ కాక ఇబ్బంది, ఇలాంటి సందర్భాలలో మీరు తిన్నటువంటి ఆహారాన్ని సులువుగా బయటికి కక్కించేటటువంటి ఒక అద్భుతమైన చిట్కా గురించి మీకు చెప్తాను. ఈ చిట్కాని నేను చెప్పినట్టుగా మీరు ఫుడ్ పాయిజన్ సందర్భాలలో, అంటే కొంతమంది పిల్లలు తెలియక ఏదో ఒకటి తిని ఫుడ్ పాయిజన్ లాగా అవుతూ ఉండడం, పెద్దవాళ్ళు కూడా ఏదన్నా ఖరాబ్ అయిందో లేదో తెలియకనో దాన్ని తినడం వల్ల, లేదంటే ఎక్స్పైరీ అయినవి తెలియకుండా తినడం వల్ల ఫుడ్ పాయిజన్ లాగా కావడము, లేదా పెట్టుడు మందు లాంటివి పెట్టినప్పుడు అవి కడుపులో ఇబ్బంది పెడుతూ ఉంటాయి, ఈ పెట్టుడు మందుని కక్కించడము, ఇలాంటివన్నీ కూడా అంటే కడుపులో ఉన్న మొత్తం వ్యర్థాలను బయటికి తీసుకొచ్చేటటువంటి ఒక సులువైన చిట్కా చెప్తాను. దీనికి కావాల్సిందల్లా ఒక చిన్న కుండ, అంటే మట్టి పాత్ర, ఒక చిన్న పాత్ర మట్టి కుండ తీసుకోండి. మట్టి కుండలో ఒక పావు వంతు గుంట గలగరాకు పోయాలి. గుంట గలగరాకు రసం. గుంట గలగరాకు అనేది మనకు బయట తోటలలో కానీ పొలాల గట్ల దగ్గర లభిస్తుంటుంది. గుంట గలగరాకు రసం కావాలి. ఈ రసాన్ని ఒక పావు వంతు రసం తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక లీటర్ కుండ తీసుకున్నట్లయితే అందులో పావు లీటర్ ఈ గుంట గలగరాకు రసం పోయాలి. తర్వాత దానిలో ఒక హాఫ్ లీటర్ వరకు, అంటే నేను చెప్పిన మోతాదు ఎక్కువ, మీరు తక్కువ తీసుకోండి అవసరమైతే, నిమ్మ రసం, నిమ్మ పండ్ల రసం కలపాలి. ఈ గుంట గలగరాకు నిమ్మ పండ్ల రసము డబుల్ ఉండాలి. అంటే గుంట గలగరాకు 250 ml తీసుకుంటే నిమ్మ పండ్ల రసం హాఫ్ లీటర్ తీసుకోవాలి, అంటే 500 ml తీసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని ఉదయము రాత్రి దానిని ఒక 30 to 40 ml మోతాదులో తీసుకుంటూ ఉండాలి. అన్నం తినక ముందు పరికడుపున, అదేవిధంగా ఆ రాత్రి అన్నం తినక ముందు మళ్ళీ ఇలా తీసుకుంటూ ఉన్నట్లయితే మీ కడుపులో ఉన్న వ్యర్థాలు అంటే వాంతి వచ్చేస్తుంది. మీరు తీసుకున్న కొద్దిసేపటికి మీకు వాంతులు వస్తాయి, ఓకేనా? అలా వాంతి రావడం వల్ల ఏమైందంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈజీగా కడుపులో ప్రేగులకు కానివ్వండి, పొట్టకు కానీ వెయిట్ పడకుండా ఆ వ్యర్థాలు ఉన్నా, మలినాలు ఉన్నా, విషపూరిత పదార్థాలు ఏ ఉన్నా సరే అవన్నీ కూడా బయటికి రావడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా కక్కించడం అన్నట్టు, ఓకేనా? వామనం అంటారు దీన్ని. సో ఇలా కక్కించడం వల్ల కడుపులో ఉన్న అన్ని పదార్థాలు కూడా బయటికి రావడం జరుగుతుంది. ఈ రెండు కాంబినేషన్ ని రెగ్యులర్ గా తీసుకుంటున్నట్లయితే కడుపులో ఉన్నటువంటి మలినాలు కూడా రోజు వామిటింగ్ ద్వారా బయటికి రావడం జరుగుతుంది. రాని ఏమైనా ఉంటే మోషన్ ద్వారా కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇది కొంచెం వ్యతిరేక చర్య అయినప్పటికీ జాగ్రత్తగా వారి యొక్క, ముఖ్యంగా పిల్లలకు చాలా తక్కువ మోతాదులో ఇవ్వాల్సి ఉంటుంది. పెద్దవాళ్ళు అయితే కనుక నేను చెప్పినట్టుగా 30 to 40 ml మోతాదులో తీసుకుంటుండాలి. పిల్లలకు ఇబ్బంది కలగకుండా అంటే ఒకసారి సంప్రదించి వాడండి. ఒకవేళ పెద్దలైతే కనుక డైరెక్ట్ గా వాడుకున్న ఏ సమస్య రాదు. వామిటింగ్ వస్తుంది, వామిటింగ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేగాని మళ్ళీ దాన్ని భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు, వితౌట్ ఎనీ సైడ్. ఎందుకంటే గుంటగలగరాకు నిమ్మరసం అనేది మనము రెగ్యులర్ గా వాడుకునేటి. కాబట్టి ఈ రెండు కాంబైన్ చేసినప్పుడు మాత్రమే వామిటింగ్ వస్తుంది. కాబట్టి దీనివల్ల మనకి ఎలాంటి సమస్యలు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అండ్ అదేవిధంగా కామెంట్స్ ద్వారా నాకు మరింత మోటివేషన్ కలుగుతుంది. మీరు మా వాట్సాప్ గ్రూప్ లో యాడ్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో నేను వాట్సాప్ లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మా గ్రూప్ లో మీరు యాడ్ అయ్యి మరెన్నో అద్భుతమైన చిట్కాలు చూపి తెలుసుకోవచ్చు. Thank you.